Hello all, welcome back to DSR Cooking Diaries. ఈరోజు మీకు బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసుకునేది, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. సో నేను ఇక్కడ రెండు పెద్ద సైజ్ బీరకాయలు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పైన ఉన్న చెక్కు తీసి పక్కన పెట్టుకున్నా. సో ఇప్పుడు దీనికి 7 నుంచి 8 ఎండుమిర్చి, మీడియం సైజ్ ఉల్లిపాయ, 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా చింతపండు, ఒక స్పూన్ ధనియాలు, 2 స్పూన్ల శనగ్గింజలు, పోపు గింజలు, కల్లుప్పు. ఇవి మనకు కావాల్సినవి. ఇప్పుడు ముందుగా ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకొని మనం వేయించుకుందామండి. వేయించే ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత ఎండుమిరపకాయలు తీసి పక్కన పెట్టుకుందాం. అదే నూనెలో మనము 2 స్పూన్ల శనగ్గింజల్ని కూడా వేసి శనగ్గింజలు కొంచెం ఫ్రై అయినాక అది కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ధనియాలండి, ఒక స్పూన్ వేసుకొని ధనియాలు కొంచెం సువాసన వచ్చేంత వరకు వేయించుకొని అది కూడా ప్లేట్లకి తీసేసుకుందాం. నెక్స్ట్ పోపు గింజలండి, హాఫ్ స్పూను జీలకర్ర, శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసుకొని అవి కూడా కొంచెం వేగిన తర్వాత మనము ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో వెల్లుల్లి రెబ్బలు, పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని మగ్గినాక అవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందంతా చల్లారనిద్దామండి. నెక్స్ట్ బీరకాయ తొక్కు వేసుకొని అందులోనే కొద్దిగా చింతపండు వేసుకొని మరియు ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనము ఈ తొక్కు మగ్గేంత వరకు మనము సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా నేను చూపించినట్టు మగ్గితే చాలండి. నెక్స్ట్ రోల్లో ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకొని దంచుకోవాలండి. ఎండుమిరపకాయలు దంచేటప్పుడే మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మిరపకాయలు పౌడర్ అయ్యేంత వరకు దంచుకున్నా. ఒక్కసారి మిరపకాయలు ఇలా పౌడర్ అయిన తర్వాత మనం ఇందులోకే నెక్స్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, శనగ్గింజలు, పోపు గింజలు అన్నీ వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇలా ముద్దగా దంచుకోవాలండి. ఇలా దంచిన తర్వాత నెక్స్ట్ బీరకాయ తొక్కు కూడా వేసి మనము దంచుకోవాలి.
బీరకాయ తొక్కు కొంచెం నలిగిన తర్వాత మనం అందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని నున్నగా దంచుకోవాలి. ఇది మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చండి, కానీ రోట్లో చేస్తేనే దాని టేస్ట్ వేరు. లాస్ట్లో వేయించుకున్న ఉల్లిపాయలు కూడా వేసి కచ్చపచ్చగా దంచుకుంటే మన beerakaya thokku pachadi ready అయిపోయిందండి. మామూలుగా బీరకాయకున్న చెక్కు తీసి మనం పడేస్తుంటాం కదా, సో పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎండు మిరపకాయలు వేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. వేయించిన ఉల్లిపాయలు వేసాం కాబట్టి 2-3 రోజులు మనకి పచ్చడి నిలువ ఉంటుంది. వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని ఒక ముద్ద చేసుకొని తినండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్. ఇది మా అమ్మమ్మ వంట అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ అమ్మమ్మ రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye. Subscribe to DSR Cooking Diaries.